శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. నిన్నటి వరకు ఆనందరామాయణంలో సారకాండలో 10వ సర్గ పూర్తి చేసుకున్నాం. రామచంద్రమూర్తి వారధి కట్టేసి లంకకు వెళ్ళాడు. లంకలో ఎవరెవరు ఏ దిక్కున, అంగదుడు ఫలానా దిక్కు, హనుమంతుడు ఫలానా దిక్కు, సుగ్రీవుడు ఫలానా దిక్కు అని చెప్పి నాలుగు వైపులా సరే సైన్యంతో చుట్టుముట్టారు. అలాగే రావణుడు కూడా తన సైన్యాన్ని మోహరించాడు. ఈ 11వ సర్గలో ప్రత్యేకంగా చెప్పుకునేది ఏంటంటే రావణ వధ. అందులో పరమశివుడు చెప్తున్నాడు, శ్రీ శివ ఉవాచ అధతే రాక్షసా సర్వే ద్వారేభ్యః క్రోధమూర్ఛితాః నిర్గత్య భిండిపాలైశ్చ ఖడ్గైః శూలైః పరస్వదైః కుంతైః శరైః తగ్నీభిః సంక్రమైః శక్తిభిర్దృఢం నిర్జగ్వానరానీకం మహాకాయ మహాబలాః రాక్షసాంస తదా జిగ్నుర్వానరా జితకాశినః వృక్షైర్గ్రావైః పర్వతైశ్చ ముష్టిభిః కరతాడనైః. రాక్షసులు వానరులు ఏ విధంగా యుద్ధం చేసుకుంటున్నారు అనేది ఇందులో పరమశివుడు పార్వతీదేవితో చెప్తున్నారు. వినుము పార్వతి, పిమ్మట మహాబలులను మహాకాయులునగు రాక్షసులందరూ కూడా మహాక్రోధాక్రాంతులై యథానియమముగా ద్వారముల కడలై, అంటే ద్వారం ఎవరి ద్వారం దగ్గరికి వాళ్ళు వెళ్ళి నిలిచి గద, కత్తి, పదునైన గండ్రగొడ్డలి, అమ్ము, ఈటే, ఇనుప ముండ్ల కర్ర, చిల్లకోల మొదలైనటువంటి దుర్గమ ఆయుధాలు, మంచి మంచి ఆయుధాల చేత వానర సైన్యాన్ని చంపుతూ వచ్చారు. వానర వీరులు యుద్ధమునందు రాక్షసులను చెట్లు, రాళ్ళు, కొండలు, పిడికిళ్ళు, చేతి పెట్లు అంటే చేతితో గట్టిగా కొట్టడం, చేతితో చరచడం, వీరిచే రాక్షసుల్ని చంపుతున్నారు. ఆ దైత్యవీరులు గుర్రములు, ఏనుగులు, బంగారు రథములు వీరితో కూడి దిక్కులను మ్రోగించుచు పోరుచున్నారు. ఇట్లు పరస్పరము వానరులను రాక్షసులను యుద్ధము చేయుచుండగా నలుడు ధూమ్రాక్షుణ్ణి సంహరించేశారు. ఆంజనేయుడు వజ్రదంశుణ్ణి చంపాడు. అంగదుడు నరాంతకుణ్ణి చంపాడు. అదే సుషేణుడు మహోదరుణ్ణి వధించాడు. రాక్షస బలము నాలుగో వంతు నిలిచినట్లుగా నశించి, నాలుగో వంతు ఉంది, మిగతా అంతా కూడా నశించిపోయేలా చేశారు. అప్పుడు అంగదాదులు నలుగురు కూడా జైనాదముచే నింపబడిన మహావాద్యముల మహోత్సవములతోడ శ్రీరాముల వారి సన్నిధికి వచ్చి నమస్కారం చేశారు. అప్పుడు మేఘనాథుడు తన సైన్యము నాశమైందని తెలుసుకొని సర్వాస్త్ర ప్రయోగముల చేత తమ్మునితోనూ వానరులతోనూ శ్రీరాముడు వ్యాకులమునందునట్లుగా చేశాడు. ఏం చేశాడంటే మేఘనాథుడు తన సైన్యమంతా కూడా నాశనమైందని తెలుసుకొని యుద్ధానికి వచ్చి సర్వాస్త్ర ప్రయోగాలు, ఆయన దగ్గర ఉన్న అస్త్రాలన్నీ కూడా ప్రయోగించి తమ్మునితోనూ వానరులతోనూ శ్రీరాముడు వ్యాకులత, అంటే లక్ష్మణుడితో కూడిన రాముడు ఆ వీరవ్యవహారాన్ని చూసి వ్యాకులత పొందినట్లుగా ఆయన చేశాడు. అప్పుడు ఆ సర్పాస్త్రము తమ్ముని బంధించారు అన్నమాట వాళ్ళని. అప్పుడు రాఘవుడు ఏం చేశాడు? రాముడు రామచంద్రమూర్తి ఆ సర్పాస్త్రాన్ని విడగొట్టడానికి గరుత్మంతుణ్ణి స్మరణ చేశాడు. అతడు ఆ సర్పాస్త్రాన్ని నివారించాడు. ఇక అంత అన్ని అస్త్రముల్లోనూ నేర్పరైనటువంటి ఇంద్రజిత్తు బ్రహ్మవరం వలన అంతర్ధానం నుండి మరల బ్రహ్మాస్త్రముచే అంతటా కూడా గగనమున బాణజాల అంతా కూడా కురిపించాడు. మాయమైపోయి యుద్ధం చేయడం అనేటువంటి విద్య ఆయనకు తెలుసు. శత్రువులకు కనిపించకుండా మాయమైపోయి యుద్ధం చేస్తాడు. అప్పుడు రాముడు బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి అందరితోడు కొంతసేపు ఊరక కూర్చున్నాడు, ఏమీ దానికి ప్రతిక్రియ చేయకుండా, ఎందుకంటే బ్రహ్మగారి మీద ఉన్నటువంటి గౌరవంతో. అంత రాముడు స్వస్థుడై చూసినప్పటికీ బ్రహ్మపాశం వలన వానరబలము మూర్ఛ పొంది ఉంది. ఆ బ్రహ్మాస్త్రం వల్ల పాపం వానర సైన్యం అంతా కూడా మూర్ఛపోయింది. అది చూచి లక్ష్మణునితో, లక్ష్మణ ధనస్సును అందుకొనుము, క్షణకాలమున రాక్షసులందరినీ కూడా భస్మము చేస్తాను అని చెప్పాడు. అది విని ఇంద్రజిత్తు లంకకు వెళ్ళిపోయాడు. తన వద్ద విలపించుచు బ్రహ్మవరదానం వలన బతికి ఉన్న ఆంజనేయ విభీషణులను చూచి శ్రీరాఘవుడు వారితో, మీరిరువురు పోయి రణమున జాంబవంతుడు బతికి ఉండిన వారితో కపులు బతుకుటకు ఉపాయం ఆలోచించుమని చెప్పమని నువ్వు చెప్పి ఆజ్ఞాపించాడు. విభీషణుడు, శ్రీ ఆంజనేయుడు వీళ్ళందరూ కూడా ఆయన దగ్గర మిగిలేరు మాట. యుద్ధంలో మిగతా వాళ్ళందరూ కూడా మూర్చిపోవడమో చనిపోవడమో ఏదో జరిగింది. అయితే జరిగితే వారిద్దరితోని జాంబవంతుడు ఎక్కడున్నాడో చూడండి, ఒకవేళ జాంబవంతుడు కనుక ఉంటే ఆయన్ని ఈ మూర్ఛనిందిన వానరులందరినీ కూడా మళ్ళీ ఎలా బ్రతికించాలి, కపులు బ్రతికి బట్టగట్టడానికి ఏమైనా ఉపాయం చెప్తాడు అని ఆజ్ఞాపించాడు. అట్లేని వారెవరూ కూడా అర్ధరాత్రి కొరవి అంటే కాగడ చేతి పెట్టుకొని జాంబవంతుడిని వెతుకుచూ పోయి రామవాక్యాన్ని చెప్పారు. జాంబవంతుడు కూడా రామవాక్యాన్ని విని ఆనందించుచు కండ్లు మూసుకుని, మీ ఇరువురు ఎవరు? పాపం ఆయన ఆ యుద్ధంలో ఆ శస్త్రాలకి తగిలేసి మూర్ఛగా ఉన్నాడు కదా పాపం, కళ్ళు మూసుకునే అన్నట్ట, మీ ఇరువురు ఎవరు? ఆంజనేయుడు యుద్ధమున బ్రతికి ఉండిన కపులందరినీ కూడా బ్రతికించగలడు అని చెప్పాడు. అందుకు విభీషణుడు, జాంబవంతుడా, నీవు అంగదాదులను విడిచి ఎందుకు వాయుపుత్రుని ఒక్కరినే అడుగుతున్నావు అని అడిగేట. దానికి జాంబవంతుడు, పరాక్రమశాలి యొక్క మారుతి శ్రీ రుద్రావతారుడు, సామాన్య కపిగా వారిని ఎంచవలదు, కానీ కనుక వానిని చూడుము అని చెప్పినప్పటికీ ఆంజనేయుడు సమీపించి నమస్కారం చేసి ఎందుకు నన్ను అడిగెదవు, అదిగో నేను ఇదిగో బ్రతికే ఉన్నానని చెప్పి జాంబవంతుడితో చెప్పేట. రెండవ వాడు వీడే విభీషణుడు, వారితో నీవు మాట్లాడినది గుర్తు చేసేట. నేను హనుమంతుడిని, ఇగో జాంబవంతుడు పక్కనే ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు చాలా సంతోషించి, వాయుపుత్ర, నీవు వేగముగా ద్రోణాద్రిని తీసుకుని రమ్ము అని పంపించాడు. మారుతి కూడా అట్లే అని చెప్పి త్వరగా వెడలి గంధర్వులచే దాచబడిన ఆ కొండను కనుగొని పెకలించి పుష్పాన్ని ఎత్తుకుని వచ్చినట్లుగా తీసుకువచ్చాడు. ఆ కొండలో పుట్టిన తీగల యొక్క అమృతం వంటి దివ్య గంధమును ఆఘ్రాణించి రాక్షసులు బ్రతుకుదూరు అని అనుమానంతో, అంటే ఆ ఔషధి ఉంటుంది కదా, ఔషధులన్నీ కూడా వాసన చూస్తే రాక్షసులైనా బతుకుతారు, వానరులైనా బతుకుతారు. కాబట్టి ఆ రాక్షసులు బతుకుతారనే అనుమానంతో చంపబడిన రాక్షసులందరినీ కూడా అప్పుడు గరుడు, విభీషణుడు రామాజ్ఞతో క్షణకాలములో వారినందరినీ సముద్రంలోనికి నెట్టివేశారు. అప్పుడు ఆ కొండను వైద్యరాజు సుషేణుడు చూసి కొండల్లో పుట్టిన తీగల చేత ఆ కపులందరినీ కూడా తిరిగి బ్రతికించాడు. అంతా అక్కడ మర్కటములన్నీ లేచి మళ్ళీ విజృంభించాయి. వాయుపుత్రుడు ద్రోణాచలమున అట్లే ఉన్న చోట్ల పెట్టాడు. మళ్ళీ ఆ ద్రోణాచలాన్ని కాస్త మళ్ళీ యథాస్థానంలో ఉంచి మళ్ళీ వచ్చాడు. శ్రీ రామాదులందరినీ కుబేరుంచి అర్పింపబడిన దివ్యోదకమును కళ్లకు అద్దుకున్నారు. పిమ్మట రావణుడు తన మంత్రులైన అతివాదుడు, ప్రహస్తుడు, మహానాదుడు, ధరీముఖుడు, దేవశత్రుడు, నికుంభుడు, దేవాంతకుడు, నరాంతకుడు, సారణుడు మొదలగు గల వీరులను పంపగా వారు వేర్వేరు సైన్యములతో వచ్చిన కపులతో బలంగా గట్టిగా యుద్ధం చేశారు. వాళ్ళందరినీ కూడా అంగదాది కపివీరులు చంపి గట్టిగా ఆర్భాటంగా చేస్తూ కూడా నిలబడ్డారన్నమాట. అప్పుడు ఆ రావణుని చేత పంపబడిన కుంభకర్ణి పుత్రులకు కుంభనికుంభులను వారిరువురు కూడా యుద్ధానికి వచ్చారు. అప్పుడు కుంభుడు జాంబవంతుని తోడను, నికుంభుడు అంగదుని చేతను చంపబడ్డారు.
ఆ సంగతి విని రావణుడు తన పుత్రుడైన అతికాయుడు అనేవాణ్ణి రణానికి పంపించాడు. వాడు రాగా లక్ష్మణుడు వాడి తోడ ఘోరంగా యుద్ధం చేసి లంకలో వాని పెద్ద తలని పడవేశాడు, వాడిని కూడా చంపేశాడు. అప్పుడు ఆ రావణుడు వేగముగా తానే సుహితాదులతో ఊరు వారితో కూడి యుద్ధమునకు వచ్చి రణమున విభీషణుడిని చూసి కోపం పొంది శక్తి ఆయుధం ప్రయోగించాడు. లక్ష్మణుడు అప్పుడు తన వీపున విభీషణుని పెట్టుకొని తాను ముందుకు సాగాడు. ఆ శక్తి వచ్చి లక్ష్మణుని హృదయంలో తగిలింది. పాపం లక్ష్మణుడు నేలపై పడిపోయాడు. ఆ లక్ష్మణుని లంకకి ఎత్తుకుపోవుటకు రావణుడు వచ్చాడు. శేషావతారుడి లక్ష్మణుని యొక్క భుజము కూడా కదలలేదట. ఆయనక్కడ శేషావతారం శేషానికి ప్రతిరూపం అంశ కదా, కాబట్టి ఆయన్ని ఎత్తలేకపోయాడు. అప్పుడు లక్ష్మణుని తీర్చుకోదలిచి హనుమంతుడు వచ్చి రావణుని ఎదలో పెద్దగా గుద్దు గుద్దాడు. ఆ ముష్టి ప్రహారముచే రావణుడు రక్తము కక్కుచూ నేలపడగా హనుమ మూర్ఛ చెందిన లక్ష్మణుడిని తీసుకుని వచ్చాడు. వెంటనే రావణుడు రథమునెక్కి బాణములతో హనుమంతుడిని కొట్టాడు. అంత రాముడు క్రుద్ధుడై త్వరగా రాముడు కోపం వచ్చి తన తేష్ణ బాణములతో ఆ రావణుని ధ్వజాన్ని, అశ్వాలని, రథమును నేలకూర్చి సారథిని చంపి సూర్యప్రభ వంటి వాని కిరీటమును అర్ధచంద్రబాణము ముక్కలు చేసి హృదయంపై గట్టిగా కొట్టాడు. అందుచే రావణుడు వ్యాకులమునందగా శ్రీరాముడు వానితో, ఇప్పుడు లంకకు పోయి అలసట తీర్చుకొని రేపు వచ్చి నా బలమును చూచెదవుగా కానీ ధిక్కరించాడు రావణుణ్ణి రాముడు శ్రీరామచంద్రమూర్తి. అంతటా రావణుడు సిగ్గుతో తల వంచి లంకకు వెళ్ళిపోయాడు. ఆంజనేయ స్వామి మళ్ళీ ద్రోణాద్రిని తెచ్చి లక్ష్మణుడిని బతికించాడు. ఆ శక్తి ఆయుధం వల్ల పాపం మూర్ఛపడిపోయాడు, ప్రాణాలు ఉన్నాయా లేవా అన్నట్టుగా తయారైపోయాడు కదా లక్ష్మణుడు. శ్రీరాముడు మూర్ఛనింది ఉండు లక్ష్మణుని చూసి ఆంజనేయునితో ద్రోణాచలమును తీసుకుని వచ్చి లక్ష్మణుని అట్లే కపులను బ్రతికింపుము అని ఆజ్ఞాపించాడు. అట్లే అతడు వెళ్ళాడు. ఆ సంగతి నరిగి రావణుడు ఆ కార్యక్రమమునకు విఘ్నము చేయాలని చెప్పి తలంచి కాలనేమి అని రాక్షసుణ్ణి పంపించాడు. ఆ రాక్షసుడు వెళ్ళి హిమవంతము వద్ద తపోవనము కల్పించుకొని అందులో తన ఒక మునివేషం వేసుకొని దాల్చి శిష్యులతో ఉన్నాడు. హనుమంతుడు వస్తున్నాడు అని మాయ. అందుకు ఆంజనేయుడు పోతు ఆ ఆశ్రమము చూసి నీళ్లు ద్రావుటకు అందులో ప్రవేశించాడు. ఆ మాయాముని హనుమంతుని సమ్మానించి నీళ్ల చెంబును చూపించాడు. అందుకు కపివరుడు దీనితో నాకు తృప్తి కలగదన్నాడు. దానికి ఆ కపటముని సమీపమున చెరువు ఉన్నది, పోయి కండ్లు మూసుకుని కావలసినంత నీరు త్రాగి యథేచ్ఛగా మళ్ళా ఇక్కడికి వచ్చి నా వద్ద నెమ్మదిగా కూర్చుండుము.
జ్ఞానదృష్టితో లక్ష్మణుడు మేల్కెను అని తెలుసుకుంటుని. ఆ గిరిని చూచినట్టి దివ్య మంత్రమును ఉపదేశించదను గ్రహింపుము. ఎలా అనగా అంటే ఈ విధంగా చెప్తున్నాడు హనుమంతుడికి మాట, ఈ విధంగా మాయ చేద్దామని. ఎలా అనగా ఆ పర్వతమును గంధర్వులు దాచి ఉన్నారు. నీవు దానిని కొనిపోయి లంకలో కపురును బ్రతికించరించదవు. నా వల్ల విద్యను అనుగ్రహించి గురుదక్షిణ నిమ్ము అని చెప్పి చెప్పగా హనుమంతుడు అట్లే అని చెప్పి పోయి సరస్సులో కళ్ళు మూసుకుని నీరు ద్రావుచుండెను. అంతలో అక్కడ మొసలి ఒకటి వచ్చి పట్టింది హనుమంతుణ్ణి. మారుతి దాని నోరు బట్టి చీల్చివేసాడు. అది హనుమంతుడు ఆ మామూలు వాడు కాదు కదా, మీరు నేను భయపడాలి. హనుమంతుడు ఏం చేసినాడు, నోటిని బట్టి మొసల్ని చక్కగా గట్టిగా నోటిని అటు ఇటు లాగేశాడు, చీల్చేశాడు. అంత అంతరిక్షమున దివ్యరూపమును పొంది మును పాకముని నన్నంటగా నేను అతనికి సంగమం ఇవ్వలేదు, అందుకే నన్ను అతడు శపించెను. నేను వేడగా మారుతి నీ చేత నా ముక్తి కలిగినని చెప్పి శాప విముక్తి చెప్పిందని చెప్పి ఆ ముసలి చెప్పింది. నేను జన్మాంతరమున ధాన్యమాలి అని అప్సరసని, అప్సరస శాప రూపంలో అలాగ మొసలిగా ఉంది మాట. ఆ మొసలందట శాపరూపంలో ఉన్న మొసలి ఈ ఆశ్రమంలో కాలనేమి అనే రాక్షసుడు నాచే చూడబడినాడు. వాడు రావణునిచే పంపబడి దారిలో మునివేషములో ఉన్నాడు. త్వరగా వారిని చంపుమని చెప్పి వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ ఈ పని చేసింది. అట్లేని ఆంజనేయుడు పోయి కపటముని చూపుని తన దృఢముష్టిని చూపుని ఇదిగో గురుదక్షిణను స్వీకరించమని ఎదలో ఒక్క గుద్దు గుద్దాడు. వాడు నెత్తురు గొక్కుచూ నేలపై పడి ప్రాణములు విడిచాడు. అక్కడ నుండి హనుమ గంధర్వ వీరులను జయించి ద్రోణాచలమును తీసుకుని గగనమున వేగముగా వచ్చుచున్నాడు. అప్పుడు వేగముగా వచ్చుచున్నటువంటి హనుమంతుడిని చూచి దారిలో భరతుడు బాణమును ప్రయోగించగా ఆంజనేయుని చేతిలో ఉన్న ద్రోణగిరి నేలపై పడింది. హనుమంతుడు భరతుడిని చూసుకుని శ్రీరామునిగా భ్రమించి, రామ ఇక్కడికి ఎలా వచ్చారు అని అడుగుతున్నాడు అన్నమాట. రాముడు భరతుడు ఇంచుమించు ఒకలాగే ఉంటారు కదా. ఆ రాత్రిలో మరో బాణం వచ్చి తగిలింది. దానిని చూసి కపీంద్రుడు భువాకారము చేసి వీడు రావణుడు కాదనుకున్నాడు భరతుడిని. కొంతసేపు మనమున ధ్యానించి భరతునితో నేను రామదూతను, ఇప్పుడు నా బలమును చూపెదను అని చెప్పగా అందుకు భరతుడు దండకారణ్యవాసి అయిన మా అన్నకు రామునితో నీకెట్లు సహవాసం కలిగింది అని అడిగాడు. అంత ఆంజనేయుడు శ్రీరామ వృత్తాంతమును చెప్పి భరతుడిచే బాణపు దెబ్బకు నేలపై పడిన కొండనెత్తుకుని లంకకు వచ్చి దాని తీగలచే లక్ష్మణుని బ్రతికించాడు, వానరుని బ్రతికించాడు. శ్రీరామునికి భరత వృత్తాంతమును కూడా విన్నవించాడు. మరలా ఆ ద్రోణ పర్వతమును యథాస్థానమును పెట్టి లక్ష్మణుడు బ్రతికేరనే సంగతి భరతుడుకు చెప్పి లంకకు తిరిగి వచ్చేశాడు. నందిగ్రామంలోని భరతుడు రాజులను పిలిపించాడు. శ్రీరామునికి సహాయం చేయవలని లంకకు పోవుటకు ఆలోచన చేశాడు. ఐరావణ మైరావణులు రామలక్ష్మణుల్ని అపహరించుట. పిమ్మట సభలోనున్న రావణుడు రాక్షసులతో, ఓ దూతలారా, మీరు త్వరగా వెడలండి. పాతాళమున నా మిత్రులకు ఐరావణ మైరావణులు మహాదైత్యులు ఇరువురు కలరు. నా యొక్క ఈ యుద్ధ వృత్తాంతమును వారికి తెలియజేయండి అని ఆజ్ఞాపించాడు. వారు అట్లేని పోయి వారికి ఆ సంగతిని విన్నవించారు. మహాబలులైన ఐరావణ మైరావణులు విని బాధపడి లంకలో ఉన్న రామలక్ష్మణులను రాత్రిపూట అపహరించుటకు ఆలోచన చేసుకుని ఆంజనేయుని యొక్క తోక యొక్క ప్రాకారమును, అందులో కపుల యొక్క గొప్ప సేనను చూసి కపిసేనలో తిన్నగా దుమికి యుద్ధాయాసము చేత బండ మీద పడుకొని కొంచెం నిద్రించుచున్న రామలక్ష్మణుని, అంటే అక్కడ పడుకున్నారు కదా, ఒక రాతి మీద పడుకున్నారు, పగలంతా యుద్ధం చేసి రాత్రి పడుకున్నారు. రామలక్ష్మణులు కనుగొని త్వరగా ఆ బండను పాతాళంలోని తమ మందిరానికి ఎత్తుకొని వెళ్ళిపోయారు ఆ రాక్షసులిద్దరు ఐరావణ మైరావణులు. అంతలో ఆంజనేయుడు సేనలో రామలక్ష్మణులు కానక పాదమార్గమున వారి పాతాళమునకు పోయాడు. ఆంజనేయుడు చూశాడు, కనబడలేదు రాముడు లక్ష్మణుడు. వెంటనే కనబడిపోయేసరికి ఆ నడుచుకుంటూ నడుచుకుంటూ పాతాళానికి వెళ్ళిపోయాడు. ఆ వేళలకు దారిలో లంకా దక్షిణ దిగ్భాగంగా నుండి నికుంభంలో గర్భవతి అయిన పారావతి పక్షి తన పతిని, నాథ, నాకు నరమాంసమును తెచ్చిపెట్టుము, తినాలని ఉంది. ఆ నికుంబుక అనే దక్షిణంలో నికుంబ అని ఉంది. అక్కడ ఆ పారావతం అనేటువంటి ఒక ఆవిడ తన భర్తకు నరమాంసం తినాలని ఉంది అడిగింది. అందుకే ఆ మగపక్షి, ఆ పారావతం పక్షి మాట, ఆడపక్షి, నరమాంసం తినాలని మగపక్షిని అడిగింది. ఆ మగపక్షి ఇప్పుడే దైత్యులు ఇరువురు వచ్చి రామలక్ష్మణులను పాతాళమునకు కోరిపోయారు. దేవి ఎదుట వారిని చంపెదరు. అంటే ఆ దేవి ఎదుట పెట్టి వాళ్ళని చంపేస్తారు వాళ్ళు రామలక్ష్మణులు ఇద్దరిని. అట్లు వారు చంపితే ఆ మాంసమును నీకు తెచ్చి ఇస్తానని ఈ ఆడపక్షితో మగపక్షి చెప్తున్నది. ఆ మాట వినిన మారుతి కొంత చింతించుచూ వెళ్ళేట. అంత ఆ ద్వారమునున్న మకరధ్వజుడు అనేవాడు ఆంజనేయుని అడ్డగించి, నీవెవడవు, ఎందుకు వచ్చేవు అని అడిగేట. మకరధ్వజుని చూచిన కపీంద్రుడు తన సంగతిని చెప్పి, నేను రామదూతను, రాత్రి సమయాన నిద్రించినప్పుడు రామలక్ష్మణులను రాక్షసులు పాతాళానికి ఎత్తుకుపోయారు. వారిని కనిపెట్టుటకు నేనిప్పుడు వెళ్ళుచున్నాను, నీకు తెలుసున్న చెప్పుము అని అడిగేట. అందుకు మకరధ్వజుడు, అచ్చట నా తండ్రి ఆంజనేయుడు క్షేమంగా ఉన్నాడా అని అడిగాడు ఆ మకరధ్వజుడు.
అనగా హనుమంతుడు ఆ మాటని చకితుడై హనుమంతుడికి పత్తిడి ఎక్కడ ఉంది అని అడిగేట. అప్పుడు మరలా మకరధ్వజుడు ఆంజనేయుడి మునుపు లంకను కాల్చి ఆ తోకను సముద్రంలో చల్లార్చినప్పుడు ఒక పొగ కమ్మిన నోటి ఉమ్మిని వెలుపలకు విడిచేట. ఆ ఉమ్మిని ఒక మొసలి భక్షించింది. అది విని ఆంజనేయుడు నిస్సందేహముగా వాడు తన కుమారుడే అని వక్కాణించాడు. అంతా మకరధ్వజుడు తండ్రికి నమస్కరించి వారు ఐరావణ మైరావణులు మొదటనే లంకకు పోయినప్పుడు శ్రీరామలక్ష్మణులు కామాక్షీదేవికి బలిగా అర్పించాలని చెప్పి నిశ్చయించారు. రేపు కామాక్షి ఎదుట వారిని ఖండించవలని నిశ్చయించారు. పొమ్ము, ఆ దేవాలయమునకు వెడలి అక్కడ నిలిచి రాక్షసుల్ని సంహరించుము అని మకరధ్వజుడు తెలియజేయగా వెంటనే ఆంజనేయుడు సూక్ష్మముకు తన చిన్న రూపాన్ని ధరించి దేవాలయమున ప్రవేశించి తలుపులు వేసుకున్నాడు ఆంజనేయ స్వామి. ఆ వేళకు పూజించుటకై ఆ రాక్షసులు ద్వారం వద్ద నిలిచారు. అప్పుడు కపివీరుడు దేవి యొక్క స్వరముతోనే, అంటే దేవి మాట్లాడినట్లుగా ఆయన తిన్నగా వారితో గవాక్షములోనే పూజ చేయవలెను. సజీవులైన శ్రీ రామలక్ష్మణులను వన్యములకు ఫలపుష్పాదులచే చక్కగా పూజింపవలయును. వారు కోదండ తునీరములు దాల్చి వనపుష్పములచే అలంకరింపబడి దేవాలయ ద్వారము కొంచెగా తెరిచి తిన్నగా నా సంతోషమునకి పంపబడుదురుగాక అని చెప్పి అమ్మవారు చెప్పినట్లుగా హనుమంతుడు చెప్పాడు. ఏ విధంగానైనా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు నన్ను చూచునో వాడు తప్పక గుడ్డివాడవుతాడు, ఇందులో సందేహం లేదు అని చెప్పేట. ఏ విధంగానైనా ఎప్పుడైనా నన్ను చూసిన వాడు వెంటనే గుడ్డివాడు అవుతాడని చెప్పి ఈయన దేవి గారు అమ్మవారు చెప్పినట్లుగా చెప్పాడు. ఆ రక్కసులు ఇరువురు దేవి యొక్క మాటను విని జగదంబ సంతోషించునని మనస్సులో అనుకొని గవాక్షము నుండియే పూజించారు. పక్వాన్నములను పాయసాదుల్ని రాసులు రాసులుగా విడుచుతూ ఉన్నారు. పంచామృతములను కడవల కోట్ల కొలది కుమ్మరించారు. కోట్యంతరముగా దివ్య ఫలాల్ని బోవోళ్ళు అర్పించారు. వాటినంతటినీ భక్షించి వానరేంద్రుడు మరలా ఏమిచ్చితిరి నాకు అంటే ఇవన్నీ తినేశాడు శుభ్రంగా హనుమంతుడు. తినేసి మళ్ళీ అంటున్నాడట, ఏమిచ్చితిరి నాకు, ఈ గ్రాస మాత్రము చే ఏమగును, ఈ మాత్రం పెడితే నాకేం సరిపోతుంది, మిక్కిలి ఆకలుగుని ఉన్నాను అని చెప్పేట. ఆ కపిరూపదేవి వచనమును విని దైత్యులు మిగుద విస్మితులై దూతలచే పాకశాలలో వెతికి తన ఊరి వారి యొక్క తన యొక్క తినదగిన వస్తువులన్నింటినీ కొండవలే కుమ్మరించారట. అక్కడ ఉన్నటువంటి తన చుట్టుపక్కల ఉన్న వారి సమూహంలో ఉన్న తినేబండారాలు కూడా తెచ్చి కొండల కొండల కొద్దీ పోసారట. తమ రాజమందిరములో సంపాదించబెట్టిన వస్తువులన్నింటినీ కూడా దూతలతో తెప్పించారు. అమ్మవారు అడుగుతుంది అనుకొని అప్పుడు వారి ఇండ్లలో కోలాహలం ప్రారంభమైంది. ఎచ్చటను బిడ్డలు తినడానికి కూడా కొంచెం కూడా మిగలలేదట ఆ నగరంలో. అంత ఐరావణ మైరావణులు వన్య పుష్పాభరణములచే అలంకరించి ధనుర్బాణదారులుగా ఉన్నట్లే శ్రీదేవికై రామలక్ష్మణులను దేవాలయంలోనికి పంపించారు. రామలక్ష్మణులకు ఆంజనేయుడు నమస్కరించి వారిని హత్తుకున్నాడు. ఆ తర్వాత ఆంజనేయుడు ఆలయ తలుపులను తెరుచుకుని బయటకు వచ్చి అక్కడ వారిని బెదిరించాడు. అంత రామలక్ష్మణులు దేవాలయం నుండి బయటకు వచ్చి ఆ ఐరావణ మైరావణుల యొక్క సైన్యవర్గమును మిత్రవర్గమును వారిరువురిని కూడా తమ బాణములచే ధ్వంసము చేశారు. ఐరావణ మైరావణ రాక్షసులను చంపినను మళ్ళా మళ్ళా బతికేరట వారు. రామలక్ష్మణులు మళ్ళా చంపారట, ఐరావణ మైరావణులు మళ్ళా బతికేరట. అంటే అది 100 మార్లు సంహరించిన వారికి మృత్యువు కలగలేదట. వీణ చంపడము వారు బ్రతకడము ఈ విధంగా జరిగింది. అంత రామలక్ష్మణులు ఎంతో ఆశ్చర్యాన్ని పొందారు. అప్పుడు ఆంజనేయుడు త్వరగా ఊరిలోనికి పోయి ఇటు అటు తిరిగి రహస్య స్థానమును ఉన్నట్టి ఐరావణ భోగపత్ని యొక్క కాంతను ఒకదాన్ని చూసేట. ఐరావణ భార్యని వారి మరణ రహస్యం గురించి ఆమెను అడిగేట. ఆమె హనుమంతునితో, నేనొక నాగకన్యకను, వీరిచే బలాత్కారంగా చెరపట్టబడ్డాను. ఇచ్చిన మైరావణుడును నన్ను దుష్టబుద్ధితో చూచుచూ ఐరావణ మైరావణులు ఇరువురికి రతిక్రీడనిచ్చుటకు నాకు బలము లేదు. నన్ను తెచ్చి వాళ్ళు నన్ను రతిక్రీడ సలుపమంటున్నారు, కానీ నా దగ్గర అంత బలం లేదు, ఇద్దరిని భరించే బలం లేదు. నా యందు వారికి ఒకడు మిత్రుడు ఒకడు శత్రువుకు దుఃఖము కలరు. కావున వారి సంతోషము నాకు సంతోషకరము. హనుమంతుడా, శ్రీరాముడు నన్ను తన భార్య ఒప్పుకున్నట్లయితే నేను ఐరావణ మైరావణ మృత్యురహస్యాన్ని చెబుతాను అని చెప్పి ఆవిడందట. అందుకు ఆంజనేయుడు శ్రీరాముని భారమునకు నీ మంచము విరుగక ఉండినా అతడు నీ పతి కాగలడు. శ్రీరాముడు కూర్చుంటే నీ మంచం విరిగిపోకూడదు, అలా అయితే అతను నీకు భర్త అవుతాడు అని చెప్పాడు. దానికి ఆమె ఒప్పుకున్నాడు. పిదప నాగకన్యక మునుపు ఒకప్పుడు తుమ్మెదలను బాలకలు ముండ్లలో ఉంచగా వాటిని ఈ ఐరావణ మైరావణులు విడిపించారు. తుమ్మెదలు ముళ్ళలో ఉన్నాయి, బాలకులు పెట్టారట, వాటిని విడిపించారట ఈ ఐరావణ మైరావణుడు. అందుకే ఆ మెచ్చిన భ్రమరములు మీరు మమ్మల్ని మరణం నుండి బ్రోచినట్లుగా మేము మిమ్మల్ని మరణం నుండి రక్షిస్తాము అనుకున్నారట అని చెప్పి అవి వీరి శయన స్థానమును ఉన్నవి, వీరు పడుకునే చోట్ల ఉన్నాయి. అవి అమృత బిందువులను కొని వచ్చి వీరి రక్త బిందువులను స్పృశిస్తున్నాయి. అమృత బిందువు దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ వీరి రక్తం దగ్గర రావడం, అందువల్ల వాళ్ళు చావట్లేదు అన్నమాట. వీరు బ్రతుకుతూ ఉంటారు. కోట్ల కోట్లదిగా ఉండు వాటిని సంహరించుము. ఆ తుమ్మెదలు కోట్లు కొద్ది ఉన్నాయి కాబట్టి వాటిని సంహరించు. వాటిని సంహరిస్తే వీరు మరణిస్తారు. అట్లే నీ ఆంజనేయుడు వాటిని సంహరించబోయేట. అప్పుడు తుమ్మెద శరణమనగా నీవు ఐరావత భోగపత్ని యొక్క మంచమును ఏనుగు తిన్న వెలగపండు వలె నిస్సారముగా చేయుము అన్నట్టుండి. చూసారు ఎంత తెలివైన వాడు. అక్కడ ఆవిడకి ఏం మాట ఇచ్చాడు? శ్రీరామచంద్రమూర్తి బరువును కాస్తే నీకు భర్తగా ఒప్పుకుంటానులే అన్నాడు. ఇక్కడికి వచ్చి ఆ తుమ్మెత్తో అన్నట్ట, నువ్వు ఆవిడ పడుకునేటువంటి మంచాన్ని నిస్సారంగా చేస్తే నీకు అని ఆజ్ఞాపించేట్ల. అప్పుడు అది అట్లే చేసింది. పిమ్మట రామచంద్రమూర్తి బాణములు చే వారిని సంహరించి ఆ రాజ్యమునకు మకరధ్వజుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసేట ఆ విధంగా. ఆ తర్వాత పాతాళం నుండి వచ్చుటకు సిద్ధపడిన హనుమ శ్రీరామునితో, స్వామి, తమరు వివిధ చిత్ర విచిత్రమైన నాకన్యామందిరమునకు పోయి చక్కగా అలంకరించుకున్న అందగత్త అయినటువంటి ఆ కాంతను చూసి సంతసముతో పాణిగ్రహణం చేయవలెను అని విన్నవించేట. శ్రీరాముడు తన భారముచే మంచమును విరగ్గొట్టేట. బరువు ఆయన కూర్చుంటే మంచం విరిగిపోయింది. అంతా మిత్రులు ప్రార్థింపగా మరలా శ్రీరాముడు ఈ దేహమును వదిలి భూమికి జని బ్రాహ్మణ కన్యకగా జన్మించి చిరకాలము తపస్సు చేసి మూడవ జన్మమున ద్వాపరయుగమునందు ద్వారకానగరంలో నాకు ధర్మపత్ని అగుము అని వరమిచ్చాడు. మీకు ఈ ఆనంద రామాయణంలో చూస్తే రామచంద్రమూర్తి కృష్ణ జన్మ ఎత్తి ఎన్ని పనులు చేసినాడో అన్నిటికీ ఈ రామాయణంలో రామజన్మమే మూలం. ఇవి చూడండి, ఒకటి మళ్ళీ కృష్ణ జన్మలో ధర్మపత్రిగా స్వీకరించడానికి ఇక్కడ ఒక అంకురం. ఆమె వెంటనే అగ్నిని ప్రవేశించి ప్రకాశించింది. ఆవిడ సముద్ర తీరమున కన్యాకుమారి అనే పేరుతో బ్రాహ్మణ కన్యకగా అవతరించింది. పిమ్మట శ్రీరాముడు ఆంజనేయుని భుజములపై ఎక్కాడు. మకరధ్వజుడు రాజ్యమును తన మంత్రికి అప్పగించి లక్ష్మణుని తన భుజములపై ఎక్కించుకున్నాడు. అంతా రామలక్ష్మణులు క్షణములో లంకకు వచ్చి చేరారు. తన మృత్యువు రాముని చేతిలో గలదని రావణుడే చెప్పుకున్నాడండి. అదేంటే విందాం. శ్రీరామలక్ష్మణ హనుమంతాదుల్ని చూచి సుగ్రీవాదులందరూ కూడా లంఘించి పలుమార్లు వందించి ఆనంద నిర్భరులై గట్టిగా దుమికి హాయిగా వీళ్ళు వచ్చారనే ఆనందాన్ని ప్రకటించారన్నమాట. శ్రీరాముడు కూడా పాతాళమున జరిగిన వృత్తాంతము సుగ్రీవాదులందరికీ కూడా చెప్పాడు. పాతాళవాసులు తన మిత్రులైన అహిరావణ మహిరావణులు మరణించిన సంగతి తెలుసుకొని రావణుడు సభలో భయభ్రాంతుడై మునుపు బ్రహ్మ నాకు మనుష్యుని వలననే మృత్యువు కలుగునని చెప్పాడు. అందువలన నారాయణుడే ప్రత్యక్షముగా ఈ మానవాకృతి పొంది ఉన్నాడు, అందులో సంశయమే లేదు. రాముడు దాశరథి అయి, అంటే దశరథుని పుత్రుడిగా వచ్చి నన్ను సంహరించటకు వచ్చి ఉన్నాడు. మునుపు అయోధ్యరాజుకు అనరణ్యుడు దీక్షితుడై ఉండగా నా చేత చంపబడినప్పుడు ఆ అనరణ్య మహారాజు సూర్యవంశమైన నా ఈ వంశమున పరమాత్మ అవతరించుతున్నాడు, అతడే నీ పుత్ర మిత్ర పరివారముతోడ నిన్ను సంహరిస్తాడని శాపమిచ్చి స్వర్గానికి వెళ్ళిపోయాడు. పాపం ఆయన మీద కూడా ఈడు అన్ని రావణాసురుడు దాడి చేసినప్పుడు ఆ ఇక్ష్వాకు రాజ్యం మీద కూడా దాడి చేశాడు. ఆయన మహాపరాక్రమంతుడు అనరణ్యుడు. ఆ అనరణ్యుడు పరాక్రమంతుడు అయిన సందర్భంలో ఆయన్ని కూడా మృత్యుముఖానికి పంపించే సమయంలో, రే నన్ను ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నాను, నా బలం సరిపోలేదు, కానీ నా వంశంలో జన్మించిన వాడే నిన్ను చంపుతాడురా అని శాపం ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన. ఆ శాపం ఇచ్చి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ సమయం ఇదిగో వచ్చినది, రాముడు వచ్చాడు, యుద్ధమని నన్ను చంపును, త్వరగా మీరు కుంభకర్ణు నిద్రలేపి నా వద్దకు తీసుకురండి భటులకు ఆజ్ఞ చేశారన్నమాట. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.